నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు విలువైనటువంటి వస్తువులు, ఆభరణాలను కొనుగోలు చేసేందుకు సమయం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. కుటుంబ సభ్యులను కలుసుకునే ప్రయత్నాలు చేస్తుంటారు. రాబో రోజుల్లో తలపెట్టేటటువంటి కొన్ని పూజా కార్యక్రమాల గురించి చర్చలు కూడా చేస్తూ ఉంటారు. ఆర్థిక పరిస్థితులు సంతృప్తికరంగా ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలిత అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించటం, చిత్రాన్నమును నివేదన చేయటం మంచిది. వృషభ రాశి వార్లకు ఆర్థికపరమైనటువంటి సమస్యలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. మీకున్నటువంటి తెలివితేటలను ఉపయోగించి ఎదుటి వారిని ఆకట్టుకునే ప్రయత్నం చేస్తుంటారు. కుటుంబ సభ్యుల యొక్క, ఉద్యోగస్తుల యొక్క సహకారాన్ని కోరుకుంటూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం దత్తాత్రేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి వజ్రకవచ స్తోత్రమును పారాయణం చేయండి. మిథున రాశి వార్లకు ఈరోజు సంఘపరమైనటువంటి కార్యక్రమాల్లో మంచి మాటల విలువలు పెరుగుతూ ఉంటాయి. ఆర్థికపరమైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా అభివృద్ధి పథంలో కొనసాగుతూ ఉంటాయి. చిన్ననాటి స్నేహితులను కలుసుకుంటూ ఉంటారు. చేపట్టిన పనుల్లో జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని గరికతో పూజించటం మంచిది. కర్కాటక రాశి వార్లకు ఈరోజు నూతన ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తూ ఉంటాయి. వృత్తి వ్యాపారాల్లో మంచి ప్రయోజనాలు సాధించుకుంటారు. దూర ప్రాంతాల నుండి వచ్చిన ముఖ్యులను కలుసుకుంటూ ఉంటారు. కొన్ని కార్యక్రమాలు ఏర్పాటవుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తులసీ దళములతో పూజించండి. సింహరాశి వార్లకు ఈరోజు కుటుంబ సభ్యులను కలుసుకోవలసిన అవసరాలు ఏర్పడుతూ ఉంటాయి. నూతన స్నేహ పరిచయాలు కలిసి వస్తుంటాయి. సంఘంలో గౌరవాలు పెంచుకునే ప్రయత్నంలో ఉంటుంటారు. కొన్ని ఆహ్వానాలు కూడా అందుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సిద్ధి వినాయక స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని విశేష పుష్పాలతో పూజించటం, చెరుకు ముక్కను నివేదన చేయటం మంచిది.
కన్యారాశి వారు ఈరోజు ఆర్థిక ప్రయోజనాలు కలిసి వస్తాయి. దూర ప్రయాణాలు చేయవలసిన అవసరాలు ఏర్పడుతూ ఉంటాయి. ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో తాము తీసుకున్నటువంటి బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహించగలుగుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని శంఖపుష్పాలతో పూజించండి. తులారాశి వార్లకు ఈరోజు వృత్తి వ్యాపారాల్లో ఎదుర్కొంటూ ఉన్నటువంటి సమస్యల గురించి ఎక్కువగా ఆందోళన చెందుతూ ఉంటారు. చేపట్టిన పనులన్నీ కూడా సాఫీగా ముందుకు వెళుతూ ఉంటాయి. సోదరులతో ఏర్పడినటువంటి చిన్న చిన్న గొడవలను ఎక్కువ కాలం కొనసాగించకుండా వెంటనే వాటిని పరిష్కరించుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుదర్శన స్వామివారు. మీరు చేయవలసిన పూజ సుదర్శన అష్టకమును పారాయణం చేయండి. వృశ్చిక రాశి వార్లకు ఈరోజు ప్రముఖులతోటి పరిచయాలు ఏర్పడుతుంటాయి. విలువైనటువంటి వస్తువులు, ఆభరణాల విషయంలో జాగ్రత్తగా ఉండండి. మీకున్నటువంటి పరపతిని కోల్పోకుండా జాగ్రత్తలు తీసుకుంటుండాలి. ఆకస్మిక ప్రయాణాలుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం నందీశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయ దర్శనం చేసుకోవటం, నందీశ్వరుని వద్ద దీపారాధన సమర్పణ చేయటం మంచిది. ధనుసు రాశి వార్లకు ఈరోజు వేరువేరు రూపాలలో ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడేందుకు సహకారాలు అంది వస్తుంటాయి. నిర్మాణ సంబంధమైనటువంటి ఆలోచనలను వాయిదా వేసుకుంటూ ఉంటారు. వేరువేరు రూపాలలో అనుమతుల యొక్క ఆలస్యాలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఖర్చులు పెరగకుండా జాగ్రత్త పడండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం అయ్యప్ప స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించి కర్పూర నీరాజనమును సమర్పణ చేయండి. మకర రాశి వార్లకు ఈరోజు తాము చేపట్టిన పనుల్లో చక్కని విజయాలు సాధించుకుంటూ ఉంటారు. స్నేహితులను కలుసుకుంటారు. ఆనందంగా గడిపే ప్రయత్నం చేస్తుంటారు. తీర్థయాత్రకు వెళ్లేందుకు ప్రణాళికలను సిద్ధం చేసుకుంటూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం దుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి అష్టోత్తర శతనామార్చన, కుంకుమ పూజను నిర్వహించండి.
కుంభరాశి వార్లకు వృత్తి వ్యాపారాలు లాభసాటిగా కొనసాగుతూ ఉంటాయి. రావలసిన పాత బాకీలను వసూలు చేసుకుంటారు. విలువైనటువంటి వస్తువుల యొక్క సేకరణ ప్రారంభించే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకోకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాకాళి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దుర్గా సప్తశ్లోకి పారాయణం చేసుకోండి. మీనరాశి వార్లకు ఈరోజు చేపట్టిన పనులు నిదానంగా కొనసాగుతూ ఉంటాయి. దగ్గర వ్యక్తుల నుండి శుభవార్తలు కూడా వింటూ ఉంటారు. స్నేహితులతో ఏర్పడిన వివాదాలను తగ్గించుకోవటం మంచిది. కుటుంబ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీకృష్ణ పరమాత్ముడు. మీరు చేయవలసిన పూజ అచ్యుతాష్టకమును పారాయణం చేయటం మంచిది. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.